హాయ్ అండి, welcome to Madhavivlogs. మనకి వెజిటేబుల్స్ అవి ఇంట్లో ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా టమాటా రైస్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. టమాటా రైస్ తయారు చేయడానికి ఫస్ట్గా ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలో water యాడ్ చేసుకొని ఒక గ్లాస్ rice వేసుకుంటున్నాను. ఈ రైస్ని కొంచెం కడి బాగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకుని తర్వాత water వేసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో water యాడ్ చేసుకొని నాలుగు టమాటాలు, నాలుగు ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా బాయిల్ చేద్దాం. మూత పెట్టుకుని ఇప్పుడు ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి బాగా చల్లారిన తర్వాత ఈ water మాత్రం వంపకుండా ఉంచుకుందాం. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని స్కిన్ తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. మెత్తగా ఫైన్ చే ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందాక మనం ఉంచుకున్న water ఉన్నాయి కదా, అవి ఒక గ్లాసు రెండు గ్లాసులు water తీసుకున్నాం. ఒక rice ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు water, ఈ water వేసుకుంటున్నాను. అవి బాయిల్ చేసుకోవడం water. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీనిలో one tablespoon oil, one tablespoon ghee వేసుకుంటున్నా. దీనిలో నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసినవి వేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక చిన్న టమాటాని వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టీ స్పూను garam masala వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో salt కూడా వేసుకోవాలి. salt వేసి బాగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకుంచుకున్న రైస్ని water లేకుండా ఇలా వేసుకొని అంత రైస్ని వేసుకోవాలి. ఒకసారి రైస్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందాక మనం బాయిల్ చేసుకున్న water ఉంది కదా, ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి రైస్ అంతటిని బాగా కలుపుకొని వాటర్లో అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసుకుందాం. ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపోతే ఇంకా మూత పెట్టుకుందాం. ఇంకా బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత మూత తీసి చూద్దాం. Tamato rice రెడీ అయిపోయింది. ఇలా ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచుదాం ఇలా మూత పెట్టి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకా Tamato rice రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా మన ఇంట్లో ఈ వెజిటేబుల్స్ అవి లేనప్పుడు ఇలా Tamato rice సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.